డీసీ మోటార్ రాలేదు సరే. ఏసీ మోటార్
కట్ చేసి
ఏసీ
ఇప్పుడు ఇది triac. Okay, for example BT136 అనుకుందాం. దీనికి MT1, MT2, MT3 మూడు టెర్మినల్స్ కదా. MT1, 2 ఇది గేట్. ఓకేనా? ఇక్కడ 230 volts AC L. Okay, for example ఇక్కడ మోటార్ ఉంది అనుకోండి, మోటార్కి ఎన్ ఇవ్వాలా? ఎన్ డైరెక్ట్ ఇచ్చేస్తాం. ఇది ఎల్. ఓకే, ఇక్కడ పల్స్ ఇచ్చినప్పుడు ఆన్ అవుద్ది, తీసేసినప్పుడు ఆఫ్ అవుద్ది. ఇది చూడండి, దీంట్లో ఇది కంట్రోల్ నుంచి వచ్చేవి ఇక్కడ కనెక్ట్ అవుతాయి. కంట్రోల్ నుంచి వచ్చి కూడా డైరెక్ట్ కనెక్ట్ కాదు. ఇక్కడ మళ్ళీ మళ్ళీ అక్కడ ఒక ట్రాన్సిస్టర్ ఉంటుంది. ఈ ఎల్ఈడి రన్ కావడానికి ఏదైతే కరెంట్ అప్లై అవుతుందో ఆ కరెంట్ కూడా కంట్రోలర్ మీద పడదు. మళ్ళీ దీనికి ఒక ట్రాన్సిస్టర్ ఉంటుంది, ఆ ట్రాన్సిస్టర్తో ఇది ఆపరేట్ అవుతుంది. ఓకే, ఈ లోపల ఉన్న ట్రయాక్. ఓకేనా? ఈ ట్రయాక్ ఇక్కడ ఫేజ్ కనెక్ట్ అవుతుంది, అవుట్పుట్ మోటార్కి వెళ్తుంది. స్విచ్ లెక్కే.
ఎక్కడైనా ఏసీ మోటార్ ఉంటే ట్రాక్ నుంచి
ఏసీ లోడ్స్ ట్రయాకే. ఏసీ లోడ్స్ దగ్గర మీరు ట్రాన్సిస్టర్లు అవి వాడలేరు. మీకు ఇది మోటార్ రన్ చేయడానికి మీకు వాషింగ్ మిషన్ ఉందనుకోండి, సేమ్ ఇట్లనే ట్రయాక్ ఉంటుందా? ఇక్కడ గేట్కి మన ULN 2003 IC ఉంది కదా, ఈ ఐసీ నుంచి సిగ్నల్ వస్తుంది
వాషింగ్ మిషన్లో.
వాషింగ్ మిషన్లో. ఓకేనా? ఆన్ ఆఫ్ అవుతుంది వాషింగ్ మిషన్లో, ఆన్ ఆఫ్. మన డ్రైన్ మోటార్ కానీ ఇన్లెట్ వాల్వ్ కానీ ఆన్ ఆఫ్ చేస్తాం. అక్కడ ఏమి స్పీడ్ కంట్రోల్ ఉండదు.
ఇప్పుడు డీసీ వస్తున్నాయి సార్, అది
డీసీ వస్తున్నాయి. డీసీ ఉండే కాడేమో ట్రాన్సిస్టర్ ఉంటుంది, లేదంటే మాస్ఫెట్ ఉంటుంది. ట్రాన్సిస్టర్ మాస్ఫెట్ డీసీ దగ్గర ఆన్ ఆఫ్ చేయడానికి. రిలేలు బదులు ఇవి ఎందుకంటే రిలేలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఒకసారి కాకపోతే ఇంకొకసారి. కానీ ఇవి ఫెయిల్ కావు. ఎందుకు ఫెయిల్, ఎప్పటి వరకు ఫెయిల్ కావు? దీన్ని ప్రాపర్గా రన్ చేసినంత వరకు ఇవి ఫెయిల్ కావు. మీరు షార్ట్ చేస్తే అవుట్పుట్లో ఇప్పుడు వాల్వ్ షార్ట్ అయింది అనుకోండి, ట్రై అయిపోతుంది.
ట్రాక్ ఇమీడియట్గా పోతుంది. అదేమో సెమీ కండక్టర్ డివైస్ కదా,
ట్రాక్ షార్ట్ అయినప్పుడు కమాండ్ కి రిటర్న్ సప్లై వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది, బర్న్ అవుతాయి కదా, రెసిస్టర్లు కూడా బర్న్ అవుతాయి. వాషింగ్ మిషన్లో ఒక్కొక్కసారి ఈ రెండే షార్ట్ అయితే ఏం కాదు, ఇటు కూడా వెళ్ళిందంటే ఇవన్నీ పోతాయి, ఈ ఐసీ కూడా పోద్ది, ఒక్కొక్కసారి కంట్రోలర్ కూడా పోద్ది.
అంటే డైరెక్ట్ ఏసీ పోతుంది కాబట్టి.
ఏసీ వాషింగ్ మిషన్లో మీరు అబ్జర్వ్ చేస్తే న్యూట్రల్ మొత్తం కామన్ ఉంటుంది, మొత్తం పీసీబీకి ఈ న్యూట్రల్ కామన్ ఉంటుంది, పీసీబీలో కూడా న్యూట్రల్ కనెక్టెడ్ ఉంటుంది.
అవును సార్. వైరింగ్లో కూడా నోట్ అవుతాం.
దీన్ని కంట్రోల్ చేయడం కోసమే అవన్నీ. మీరు టాప్ లోడ్లో మోటార్ని ఫార్వర్డ్ రివర్స్ తిప్పాలా, రెండు ట్రాక్లు ఉంటాయి, రెండు వైండింగ్లు ఉంటాయి కదా, ఒకసారి ఫార్వర్డ్కి సప్లై వెళ్తుంది, ఇంకోసారి రివర్స్కి సప్లై వెళ్తుంది. స్పీడ్ ఏం కంట్రోల్ అవ్వదు, ఆన్ ఆఫే అక్కడ కూడా, forward on off, reverse on, forward off, reverse off. ఇక్కడ ఏం స్పీడ్ కంట్రోల్ వాషింగ్ మిషన్లో చేయం, అంత ప్రాసెస్ వాషింగ్ మిషన్లో చేయరు. ఓన్లీ మన ఈ మోటార్ బ్లోయర్ మోటార్ కంట్రోల్ అవడానికే ఆ zero crossing circuit అంతా.
ఇప్పుడు ఐసీలోనే కంట్రోల్ అవుతుంది, లెఫ్ట్ రైట్.
ఈ ఐసీ రెండు ఉంటాయి, ఇంకొక ఐసీ ఉంటుంది.
మామూలుగా అయితే మాన్యువల్ అనేమో టైమర్ యూజ్ చేస్తాం లెఫ్ట్ రైట్ తిరగడానికి.
మీకు మోటార్కి ఏముంటాయండి, మూడు వైండింగ్లు ఉంటాయి, రెండు వైండింగ్లు ఉంటాయి కదా. ఇప్పుడు
స్టార్టింగ్ రన్నింగ్
ఇట్లా ఉంటది కదా, ఇది వచ్చేసి న్యూట్రల్ పాయింట్, ఓకేనా.
కామన్.
ఇక్కడ న్యూట్రల్ ఇస్తారు, ఇక్కడ ఒక కెపాసిటర్ పెడతారు, అవునా, ఇక్కడ ఒక కెపాసిటర్ పెడతారు. మీరు ఇక్కడ ఫేజ్ ఇచ్చారనుకోండి ఒక డైరెక్షన్ తిరుగుతుంది, ఇక్కడ ఫేజ్ ఇచ్చారనుకోండి ఇంకో డైరెక్షన్ తిరుగుతుంది, అంతే కదా వైండింగ్.
లెఫ్ట్
Reverse forward.
ఇప్పుడు ఈ ట్రాక్లు ఎన్ని ఉంటాయి దీంట్లో, రెండు ఉంటాయి ఈ కండిషన్లో, ఓకేనా. రెండు ట్రాక్లు ఉంటాయి. ఈ ఫేజ్ ఉంది కదా, ఈ ఫేజ్ వచ్చేసి రెండింటికి కామన్ ట్రాక్లకి ఎల్ ఇన్పుట్, ఈ అవుట్పుట్ వచ్చేసి ఒకసారి దీనికి వెళ్తుంది, ఇంకొకసారి దీనికి వెళ్తుంది.
ఇన్పుట్.
సెమీ ఆటోమేటిక్ దాంట్లో టైమర్ ఆటోమేటిక్.
ఇక్కడ సిగ్నల్ ఇచ్చినప్పుడు ఇది ఆన్ అవుతుంది, ఇక్కడ సిగ్నల్ ఇచ్చినప్పుడు ఇక్కడ సిగ్నల్ ఇచ్చినప్పుడు ఒకటి ఆన్ అవుతుంది, ఇక్కడ సిగ్నల్ ఇచ్చినప్పుడు ఇంకోటి ఆన్ అవుతుంది, అంతే.
ఇదా ఐసీ నుంచి రెండింటికి రెండు సిగ్నల్స్ వస్తాయి సార్.
కంట్రోలర్ నుంచి వస్తాయి రెండు, ఎన్ని ఉంటే అవుట్పుట్స్ అన్ని కంట్రోలర్ నుంచే వచ్చేది.
వితౌట్ కనెక్షన్ తో వస్తాయా సార్ సిగ్నల్స్, లేకపోతే లోపల ట్రాక్స్?
ట్రాక్సే ఉంటాయి మొత్తం ట్రాక్సే. మీకు ULN 2003 IC చెప్పే కదండి, ఐసీ నుంచి వస్తుంది.
డార్లింగ్టన్.
డార్లింగ్టన్ ఐసీకి వెళ్ళి కంట్రోలర్ మీద ఎప్పుడు లోడ్స్ ఉండవండి. కంట్రోలర్ నుంచి వచ్చే సిగ్నల్ అంటే దాని మీద కరెంట్ అప్లై అవ్వకూడదు. అది అంత పని చేస్తుంది. అది కరెక్ట్గా రన్ అవ్వాలంటే దాన్ని మంచిగా ఏసీ రూమ్లో నీట్గా పెట్టాలి, కావాల్సిన ఫుడ్ పెట్టాలి, ఏది అడిగితే అది ఇవ్వాలి దానికి.
మళ్ళీ స్పిన్ అయ్యేటప్పుడు 6000 RPM load తీసుకుంటుంది సార్.
మీకు ఆర్పిఎం అనేది కింద ఆ గేర్స్ చేంజ్ అవుతాయి.
బేస్
కింద ఒకటి డ్రైన్ పంప్ ఉంటది కదా, అక్కడ గేర్ పుల్ క్లచ్ పుల్ చేస్తా ఉంటది కదా, దాంతో స్పీడ్, దీంతో ఏం కాదు స్పీడ్. అప్పుడేమవుతుంది, ఫార్వర్డ్ లో ఏదైతే ట్రయాక్ కనెక్టెడ్ ఉందో అది ఆన్ ఉంటుంది కంటిన్యూస్ గా.
కంటిన్యూస్.
అంటే గేర్ తో కంట్రోల్ అవుతుందా సార్ కింద?
స్పీడ్ గేర్ తోనే కంట్రోల్ అవుతుంది.
డ్రైన్ సరే రాకుండా కూడా
అనేది డ్రైన్ ద్వారా డ్రైన్ లాక్ ఓపెన్ అయితే
డ్రైన్ ఓపెన్ అయిపోయి
Full speed sir, అది full speed last.
Last track on ఉంటుంది అంతే, ఇంకా కంటిన్యూస్ గా ఆన్ ఉంటుంది. స్పిన్ లో కూడా మధ్య మధ్యలో ఒకసారి ఆఫ్ చేస్తుంది. స్టార్ట్ అంటే మోటార్ స్టార్ట్ అవడం అదంతా టైం డిలేనేనండి.
స్టార్టింగ్ లో అయితే
ఇది ఎంత తిరుగుతుందో దానికి తెలియదు, టైం అందులో ఫిక్స్. ఓకే, నా మిషన్ ఈ లోడ్ లో ఇంత స్పీడ్ రావడానికి ఇంత టైం పడుతుంది, దాంట్లో ఆల్రెడీ ప్రోగ్రామ్ చేసేస్తారు టైం. ఈ టైం వరకు ఆన్ చేయాలి, ఈ టైం వరకు ఆఫ్ చేయాలి, ఈ టైం వరకు ఆన్ చేయాలి, ఈ టైం వరకు ఆఫ్ చేయాలి, అంతే. అక్కడ మోటార్ ఉన్నా లేకున్నా దానికి సంబంధం లేదు, అది ఇచ్చే సిగ్నల్ ఇస్తూనే ఉంటుంది.
ఆ టైం అనేది వెళ్తుంది. డ్రైన్ లాక్ అయినా ఎంతసేపు వరకు డ్రైన్ ఓపెన్ ఉంటే వాటర్ వెళ్ళిపోవాలి, ఆ తర్వాత స్పిన్
అదంతా టైమింగే. డ్రైన్ వాటర్ వెళ్ళేది లేనిది ప్రెషర్ సెన్సార్ తోటి తెలుస్తుంది దానికి.
అవును
సార్.
ప్రెషర్ వాటర్ ఎంతసేపు ఫిల్ చేయాలి, డ్రైన్ ఎప్పుడు చేయాలి, డ్రైన్ ఎప్పుడు చేయాలి అనేది టైమే, ప్రోగ్రామే. కానీ ఆ డ్రైన్ అయిందా లేదా అనేది ప్రెషర్ సెన్సార్ తోటి తెలుస్తుంది.
వాటర్ పైప్లో.
Pressure sensor, pipe pressure sensor ఉంటుంది, లోపల ఒక సెన్సార్ లో డయాఫ్రామ్ ఉంటుంది, ఒక వైండింగ్ ఉంటుంది, అంతే.
దానికి తెచ్చి డ్రమ్ము కనెక్ట్ చేస్తారు.
అర్థమైంది కదా ఏసీ లోడ్ ఎట్లా కంట్రోల్ అవుతుందో. ఈ zero crossing circuit చూడండి, ఇది ఒక టైప్. ఇది ఎప్పుడు ట్రాన్స్ఫార్మర్ లేదు మీ పీసీబీలో, ఓన్లీ ఎస్ఎంపిఎస్ఏ ఉంది. అప్పుడు డైరెక్ట్ 230 వోల్ట్స్ తీసుకుని ఇట్లా ఈ 300K resistors వేసారు చూసారా, చాలా లాంగ్. ఎందుకంటే డైరెక్ట్ 230ని ఇక్కడ మనం 1 వోల్ట్ చేస్తున్నాం, ఇక్కడ 230, ఇక్కడేమో 1 వోల్ట్ చేస్తున్నాం కప్లర్ రన్ అవడానికి. ఇక్కడ కూడా డయోడ్స్ చూసారా, డైరెక్షన్
అవును సార్, రైట్.
నెగిటివ్ పాజిటివ్. కానీ ఇక్కడికి వచ్చేసరికి మీకు ట్రాన్సిస్టర్ తోటి ఓన్లీ పాజిటివ్ వెళ్తుంది.
ఓకేనా? సేమ్ ఇదే, ఏం చేసినా కూడా మనకు కావాల్సింది ఇదే కంట్రోలర్కి. ఇది ఒక రకం సర్క్యూట్, ఇదే ఉంటుంది రెగ్యులర్గా మన PCBs లో.
అక్కడ పాజిటివ్ కదా సార్ ప్లస్
ఇక్కడ 5 volts
మనం వోల్టేజ్ రెగ్యులేటర్ నుంచి ఇవ్వాలా?
రెగ్యులేటర్ నుంచే వచ్చేది. 5 ఎక్కడ 5 ఉన్నా అది మొత్తం రెగ్యులేటర్ నుంచే వస్తాయి.
డైరెక్ట్ తీసుకోవాలి సార్.
ఇది ఒక సర్క్యూట్.
ఇప్పుడు ఇది నెగిటివ్
ట్రాన్స్ఫార్మర్ లేకుండా SMPS ఉంటది కదండి.
ఆటో కప్లర్ సార్ మధ్యలో
ఆప్టో కప్లర్, opto కప్లరే.
Auto
అవుట్ నెగిటివ్ ఇస్తుంది కదా ఇందులో. ఇప్పుడు 3 4 అందుకని పాజిటివ్ తీసుకోవాలి.
ఇది ఏం టైప్ అండి? ఇక్కడ సింబల్ చూడండి,
NPN
NPN కి ఏది ఇవ్వాలి? ఎమిటర్ కి
అవును సార్, నెగిటివ్ అవుట్ వస్తుంది.
ఇన్పుట్, ఇది ఎమిటర్, ఇది NPN symbol.
Dot అది
ఇది ఇట్లా ఉంది లోపల.
NPN అది.
NPN కాబట్టి నెగిటివ్నే,
negative
negative
negative ఇచ్చి ఇక్కడ ఏంటి, ఇది వోల్టేజ్ డివైడర్.
మనం పాజిటివ్
5
ఓకేనా? ఇది ఒక వోల్టేజ్ డివైడర్. ఇక్కడ పాజిటివ్ హాఫ్ సైకిల్ వచ్చినప్పుడు ఇక్కడ ఆన్ అవుతుంది, ఆన్ అయినప్పుడు మళ్ళీ ఇక్కడ 5 volts వెళ్తుంది. ఇక్కడ మళ్ళీ నెగిటివ్ హాఫ్ సైకిల్ వచ్చినప్పుడు ఆఫ్ అయిపోద్ది, ఇక్కడ అప్పుడు వోల్టేజ్ వెళ్ళదు.
వోల్టేజ్
ఓకేనా? అప్పుడు ఇట్లా ఫామ్ అవుతుంది wave, on off on off on off.
ఈ L1 L2 అంటే న్యూట్రల్ ఫేసా?
ఇవ్వండి మన కాయిల్ ఇండక్టర్స్, ఇండక్టర్స్ తర్వాత నుంచే తీసుకుంటాడు.
అది AC 230 అని ఉంది, నేను కన్ఫ్యూజ్ అయిపోతున్నా. అది
230 volt direct AC.
230 అవతల ఉంటుంది కానీ ఇక్కడ నుంచి
మీకు ఆ PCBలో చూసారు కదా మొన్న, పైన టాప్ లో ఒక ఆప్టో కప్లర్ ఉంది, పొడవుగా రెసిస్టర్స్ వేసి ఉన్నాయి. మీకు ఇదే అది. ఒకసారి అదే ఇక్కడ చూసారా రెసిస్టర్స్? ఇట్లా వెళ్ళి ఆప్టో కప్లర్కి వెళ్ళి చూడండి, ఇక్కడ ఒక ట్రాన్సిస్టర్ కనపడుతుంది చూసారా? ఇదిగో ఇదే ఆ ట్రాన్సిస్టర్. ఇక్కడ ఉన్న ఏదైతే చిన్న చిన్నగా అన్ని కనబడుతున్నాయి రెసిస్టర్లు, ఇవన్నీ అవే రెసిస్టర్లు.
10K 1K 5K
ఇవి ఆప్టో కప్లర్. ఇవి ఈ 300K ఉన్నాయి కదా, చెప్పే కదా హై వోల్టేజ్ ఎప్పుడు ఒకటేసారి దగ్గర వేయరు, దూరం వేస్తారు.
100 100 100.
ఓకేనా? ఇంకా మెగా ఓమ్స్ లో కూడా ఉంటాయి. ఇది ఒక రకం సర్క్యూట్. ఇట్లా కూడా రావచ్చు. ఏదైనా సరే మీకు తెలియాలి అది zero crossing circuit.
ఇక్కడ ఆటో కప్లో రెండు వేశారు కదా సార్?
రెండు వేసారు, రెండు వేసినా కూడా మీకు పని అదే అవుతుంది చూడండి.
అవును అవును,
రెండు వేసినా కూడా ఫైనల్ వర్క్ అదే.
ఫైనల్ వరకు అదే.
యూజ్ ఏం సార్ అంటే యూజ్
సేఫ్టీ.
సర్క్యూట్ డిజైన్ త్వరగా ఫెయిల్ అవ్వని కప్లర్లు. హై వోల్టేజ్ వస్తే కప్లర్ ఫెయిల్ అయిపోతాయి. ఇది ఎందుకంటే డైరెక్ట్ ఏసీలో కనెక్ట్ ఉంటుంది కదా, హై వోల్టేజ్ వస్తే కప్లర్ ఫెయిల్ అయిపోద్ది.
అవును సార్. ఇప్పుడు ఒకటి ఉన్నా ఫెయిల్ అవుతుంది, రెండు ఉన్నా అదే
రెండుంటే తక్కువ కదా ఛాన్సెస్.
డివైడ్ అవుతుంది సార్.
సేఫ్టీ.
అది అంతా డిజైన్. ఇంకో రకం ఉంటది చూడండి, ఇగో
అప్పుడు
ఇది జీరో క్రాసింగ్ సర్క్యూటే. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే ఈ కప్లర్ ఎప్పుడు ఆన్ అవ్వాలో అనేది కూడా కంట్రోలర్ డిసైడ్ చేస్తుంది.
ఇది అవుటా సార్? రిసీవ్
ఇదంతా input zero crossing signal, zero crossing circuit అండి ఇదంతా. ఆ పల్స్ కంట్రోలర్ కి వేవ్ ఫామ్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది తెలియడానికి వాడే సర్క్యూట్స్ ఇవి. మీకు మోటార్ తిరగట్లేదంటే ట్రయాక్ ఒకటే పోయిందని కాదు, ఇక్కడ ప్రాబ్లం ఉన్నా తిరగదు. ఏసీ మోటార్ కంప్లైంట్స్ వచ్చినప్పుడు మోటార్ తిరగట్లేదు అంటే వైబ్రేట్ అవుతుంది, తిరగట్లేదు, ఫ్లక్చువేట్ అవుతుంది అంటే ట్రాక్ ఒకటే కాదు, మీరు SSR అవుట్పుట్ లో ఏముంటది, SSR ఒకటే ఉంటది, మార్చేస్తారు. అయినా తిరగకపోతే ఏం చేస్తారు, కంట్రోలర్ పోయింది అనుకుంటారేంటి?
ఇప్పుడు
కంట్రోలర్ పోవడం కాదు, దాని ఇన్పుట్ చూసుకోవాలి. ఇన్పుట్ వేవ్ ఫార్మ్స్ దానికి వెళ్తున్నాయా లేదా కంట్రోలర్ కి అనేది చూసుకోవాలి. దాంట్లో వాడే సర్క్యూట్స్ ఇవన్నీ. ఇది ఏ ట్రాన్స్ఫార్మర్ ఉంటేనేమో ఈ సర్క్యూట్ ఉంటది, SMPS ఉంటే ఇదొక రకం, ఇదొక రకం, ఇదొక రకం. ఇక్కడ ఏమవుతుంది చూడండి, ఇది కూడా ఆప్టో కప్లరే. ఇది ఏ టైపు, ట్రయాక్ ఉన్న టైపు, ఏసీ ట్రయాక్ ఉంది దీంట్లో.
రైట్
ఓకే, దీంట్లో ఇదేమవుతుందంటే ఏసీ లోడ్ ఉంది కదా, ఈ ఆప్టో కప్లర్ కి దీని నుంచి వస్తుంది ఏసీ టూ ఫేజ్. ఏం చేస్తుందంటే కంట్రోలర్ మనం ఈ రిమోట్ తోటి ఆన్ చేసినప్పుడు ఈ ఆప్టో కప్లర్ కూడా రెస్ట్ ఇస్తుంది. రిమోట్ తో ఆఫ్ చేశారు కదా, మోటార్ ఎట్లాగో తిరగదు, ఇంకా దానికి ఇన్పుట్ లో పల్స్ దేనికి వేస్ట్ కదా. ఏం చేస్తుందంటే దీన్ని ఆఫ్ చేసేస్తుంది. ఆఫ్ చేసినప్పుడు కప్లర్ కి ఫేజ్ రాదు, అప్పుడు ఇక్కడ పల్స్ కూడా ఆఫ్ అవుతాయి.
ఆఫ్
మళ్ళీ ఆన్ చేస్తారు, ఆన్ చేసినప్పుడు ఇక్కడ ఆన్ అవుతుంది లైట్, ఆన్ అయినప్పుడు ఈ రెండు కనెక్ట్ అవుతాయి, అప్పుడు దీనికి ఫేజ్ వెళ్తుంది, అప్పుడు ఇక్కడ పల్స్ వెళ్తాయి.
స్విచ్.
ఇది ఒక స్విచ్. ఫెయిల్ కాకుండా వాళ్ళ డిజైన్ వాళ్ళ ఇష్టం,
తక్కువ వస్తాయి మోడల్.
తక్కువ ఎక్కువ ఇదే.
ఇదే.
ఇది ట్రాన్స్ఫార్మర్ ఉంటే ఇది.
ఇది ఒకటి మోడల్.
ఈ మోటార్ డైరెక్ట్ తీసుకెళ్ళకుండా దానికి రెసిస్టర్లు ఇవన్నీ పెట్టింది సార్, ప్లెయిన్ ఉంటాయి.
ఏంటండి ఇప్పుడు ఇక్కడ ఇది ఉందా మైనస్, ఈ మైనస్ ఎక్కడండి, ఇగో ఈ మైనస్.
మోటార్ ఇప్పుడు ఓకే.
ఇక్కడ ఆల్రెడీ సర్క్యూట్ లోనే కనెక్టెడ్ ఉంది కదా, ఇది రెక్టిఫైర్ ఉంది కదా, ఇది మైనస్ కదా. ఆ మైనస్ ఇక్కడ ఎందుకంటే మీకు మైనస్ కామన్ ఉండాలి కదా, ఎంసీయూ మైనస్ అన్నిటి మైనస్లు ఒకటే ఉండాలి. మనకు కావాల్సింది ఏంటంటే ఈ పాజిటివ్ సైకిల్ ఎప్పుడు ఆన్ అవుతుందో అప్పుడు వేవ్ ఫామ్ కావాలి అంతే.
ఓకే.
ఇది మన బేస్ సిగ్నల్. ఇది ఇక్కడ మనం ఏం తీసుకుంటున్నాం బేస్ కి, ఇది డివైడర్. అంతే. AC motors input side output side అండి. ఏసీ మోటార్ కంప్లైంట్ వచ్చింది అనుకో, ఏసీ మోటార్ అంటే పీజీ మోటార్ ఏది తిరిగి మన ఫీడ్బ్యాక్ ఉన్న మోటార్ తిరగట్లేదంటే అవుట్పుట్ చూసుకుంటారు. వోల్టేజ్ అన్నిటి దగ్గర సిగ్నల్ వెళ్తుంది కానీ మీరు వోల్టేజ్ లో కనబడుతుంది, వోల్టేజ్ వితౌట్ వోల్టేజ్ సిగ్నల్ వెళ్తుంది కదా. సో ఆప్టో కప్లర్కి ఎంత వస్తుంది? 1 వోల్ట్ బిలో వస్తుంది. వస్తుందా లేదా? 1 వోల్ట్ బిలో రావట్లేదు అంటే ఇప్పుడు మీరు ఆన్ చేసిన వెంటనే చెక్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ ఎర్రర్ జనరేట్ అయితే అన్నిటిని ఆపేస్తుంది కదా. సో ఆన్ చేసిన వెంటనే పీసీబీని చెక్ చేయాలి, వోల్టేజ్ వస్తుంది ఇక్కడ అయినా తిరగట్లేదు అంటే SSR పోయింది, SSR పోయింది, SSR మార్చేశారు. మార్చిన తర్వాత కూడా తిరగట్లేదు, తిరగట్లేదంటే మీరు ఇంకా జీరో క్రాసింగ్ సర్క్యూట్కి వెళ్ళిపోవాలి.
After problem next.
Opto coupler పనిచేస్తుందా లేదా, అక్కడ వోల్టేజ్ వస్తుందా లేదా, అక్కడ ఆన్ ఆఫ్ అవుతుందా లేదా, ఆ ట్రాన్సిస్టర్ బాగుందా లేదా, అట్లా అన్ని చెక్ చేసుకోవాలి. రెసిస్టర్లు పోవచ్చు, ట్రాన్సిస్టర్ పోవచ్చు, కప్లర్ పోవచ్చు, కప్లర్ ముందున్న రెసిస్టర్లు పోవచ్చు, ఏదైనా పోవచ్చు, అన్నీ చెక్ చేసుకోవాలి. అంటే మీకు మోటార్ సర్క్యూట్ ప్రాబ్లం ఉంటే ఆ మోటార్ సెక్షన్ మాత్రం చెక్ చేయాలి. మోటార్ సెక్షన్లో ఏమున్నాయి, ఒక సైడ్ SSR ఉంది, ట్రయాక్ ఉంది, ఏమున్నాయి, ఇంకొక side opto coupler, zero crossing circuit, అంతే కదా.